ఈ దిన వాక్య ధ్యానాంశం నీది ఎవరి పోలిక? యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనక తన కుమారులందరికంటే ఎక్కువగా అతను ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించాడు. ఆదికాండం 37వ అధ్యాయం 3 వచనం. యోసేపును యాకోబు బహుగా ప్రేమించాడు. యోసేపును జాగ్రత్తగా పరిశీలన చేస్తే యేసుక్రీస్తులో ఉన్న లక్షణాలు, పోలికలు యోసేపులో కనిపిస్తాయి. యోసేపు తన తండ్రి చేత ప్రేమించబడినవాడు. ఆదికాండం 37వ అధ్యాయం 3 వచనం. యేసుక్రీస్తు తన శిష్యులతో ఉన్నప్పుడు ఒక స్వరము వినిపించింది, ఈయన నా ప్రియకుమారుడు. అనగా యేసుక్రీస్తు తన తండ్రి చేత ప్రేమించబడిన ప్రియకుమారుడు. అలాగే యోసేపు కూడా తన తండ్రి చేత ప్రేమించబడినవాడు. మత్తయి సువార్త 17వ అధ్యాయము 5వ వచనం. యోసేపు తన తండ్రికి సంపూర్తిగా లోబడేవాడు. ఆదికాండం 37వ అధ్యాయం 13వ వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా తండ్రి చిత్తము చేయడానికి తనను తాను సంపూర్ణముగా విధేయుడిగా ఆయనకు అప్పగించుకున్నాడు. లూకా సువార్త 22వ అధ్యాయం 42. యోసేపు తన సహోదరుల చేత ద్వేషించబడ్డాడు. ఆదికాండము 37వ అధ్యాయము 4 నుంచి 11 వచనాలు. యేసుక్రీస్తు సహోదరులు కూడా యేసయ్యను నమ్మలేదు, యేసయ్యను ద్వేషించారు. అదే రీతిగా యోసేపు యొక్క సహోదరులు కూడా యోసేపు దర్శనాన్ని నమ్మలేదు, యోసేపును ద్వేషించారు. యేసుక్రీస్తు అన్యాయముగా ద్వేషించబడి, దూషించబడి అన్యాయపు తీర్పును పొందుకున్నాడు. యోహాను సువార్త 19వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు. అదే రీతిగా యోసేపు జీవితములో కూడా చూస్తాం. అన్యాయముగా ద్వేషించబడి గోతిలో త్రోసివేయబడ్డాడు. యోసేపు తన సహోదరుడైన యూదా ద్వారా వెండి నాణెములకు అమ్మివేయబడ్డాడు. ఆదికాండం 37వ అధ్యాయం 26, 27. యేసుక్రీస్తు కూడా యూదా ఇస్కరియోతు ద్వారా వెండి నాణెములకు అమ్మివేయబడ్డాడు. యోసేపు మీద చేయని నేరం మోపబడింది. అతడు పోతీఫరు భార్యతో ఎటువంటి సాంగత్యము చేయకపోయినా నేరస్తుడు నేరస్తుడని చెప్పి అన్యాయముగా నిందించి శిక్ష విధించి చెరసాల పాలు చేశారు. ఆదికాండం 39:14 నుంచి 20 వచనాలు. అదేవిధముగా యేసుక్రీస్తు ఏ తప్పు చేయకపోయినా, ఏ నేరము చేయకపోయినా ఆయనను పట్టుకుని సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్పి ఆయనను శిక్షకు అప్పగించారు. లూకా సువార్త 23:21. యోసేపు జీవితంలో ఏమి జరిగినావో అవే సంఘటనలు యేసుక్రీస్తు జీవితంలో కూడా మనం చూస్తాం. యోసేపు ఆ విధముగా హింసించబడి, బాధించబడి అమ్మివేయబడ్డాడు కాబట్టి ఆ తర్వాత తన కుటుంబానికి, తన ప్రజలకు, తన చుట్టూ ఉన్న వారందరికీ కూడా ఆశీర్వాదాన్ని పంచిపెట్టాడు.
వారు ఆ కరువులో మరణించకుండా జీవము కలిగి ఉండడానికి యోసేపు యొక్క జీవితము ఉపయోగపడింది. అదే రీతిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా నిన్ను నన్ను రక్షించడానికి, బ్రతికించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన మరణించాడు కాబట్టే మనమందరము ఈరోజు జీవించగలుగుతూ ఉన్నాము. యోసేపుకు యేసుక్రీస్తుకు ఉన్న గొప్ప తేడా, యోసేపు మరణించి సమాధి చేయబడ్డాడు. కానీ నేను ప్రకటించే జీవము కలిగిన యేసు మరణించి సమాధి చేయబడి ఆ సమాధిని జయించి తిరిగి లేచి నేటికి సజీవముగా మన మధ్య సంచరిస్తున్నాడు. యోసేపు ఫలించెడు కొమ్మ, ఆదికాండం 49వ అధ్యాయము 22. ఆత్మానుసారముగా జీవించిన వ్యక్తి కాబట్టి ఆత్మ ఫలములో ఉన్న లక్షణాలు అన్నీ కూడా యోసేపులో కనిపిస్తూ ఉంటాయి. ఆత్మ ఫలములు అనగా దేవుని ఫలములు, దేవుని లక్షణములు. యేసుక్రీస్తులో ఉన్న ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహము, మంచితనము, విశ్వాసము, ఇవన్నీ కూడా ఆత్మఫలములు. యోసేపులో ఫలించుట మనము చూస్తున్నాం. గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనము. యోసేపులో ఎటు చూసినా దేవుని పోలికలే కనిపిస్తాయి. యోసేపు ఆత్మానుసారమైన వ్యక్తి, దేవుణ్ణి తన జీవితములో కలిగి ఉన్న ఆత్మీయుడు. అన్ని విధాలుగా దేవుణ్ణి గనపరచడానికి తనను తాను అప్పగించుకున్నవాడు. దేవుణ్ణి తన హృదయములో కలిగి ఉన్నాడు. దేవుని హృదయములో దాచబడిన వాడిగా జీవించినవాడు, దేవుని పోలికలు కలిగినవాడు. సహోదరుడా, సహోదరి, మనలో క్రీస్తును లోకానికి చూపించగలుగుతున్నామా? క్రీస్తును కలిగిన జీవితాన్ని జీవించగలుగుతున్నామా? నీవు నేను దేవుని బిడ్డలము అయినట్లయితే యేసుక్రీస్తులో ఉన్న లక్షణాలు మనలో కూడా కనిపించాలి. యోసేపు ఏ విధముగా దేవుని లక్షణాలను కలిగి ఉండి అనేక మందికి దీవెనకరముగా మారాడో, అలాగే మనము కూడా క్రీస్తును వెంబడించే వారమై ఉండి ఆయన యొక్క రూపులోనికి రావాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనములో క్రీస్తుకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగిండుడి అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. దేవుడు కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.